హాయ్ ఫ్రెండ్స్, మీకు ఫ్రంట్ పార్ట్ పర్ఫెక్ట్గా కుదరాలంటే నేను చూపించిన మెథడ్లో స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఎక్కువ తక్కువ వస్తే ఎలా సెట్ చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి కూడా మీకు చూపిస్తాను. ఇలా మనం టక్స్ అనేది ఆల్రెడీ మనం కట్ చేసేటప్పుడు మార్కింగ్ అనేది ఇచ్చేస్తాం కదా, ఆ మార్కింగ్ మీదే మనం స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, నేనైతే డబల్ స్టిచ్ అనేది వేసేసాను. తర్వాత వచ్చేసి చూడండి, మనకి నీట్గా ఈ విధంగా వచ్చేసింది. తర్వాత మనం రెండో వైపును కూడా సేమ్ అదే విధంగా లాస్ట్లో ఖచ్చితంగా రఫ్ అనేది ఇచ్చేసేయండి. రఫ్ ఇస్తేనే మనం ఎన్ని ఉతుకులు పడ్డా కూడా ఆ కుట్టు అనేది ఊడకుండా మనకి మెయిన్ డాట్ అనేది అలాగే పర్ఫెక్ట్గా ఉండిపోద్ది అనమాట. చూడండి, ఈ విధంగా మనం వేసేసుకున్న తర్వాత సేమ్ అదే రెండో పార్ట్ను కూడా సేమ్ అదే విధంగా సమానంగా పెట్టి చూసుకోండి. మనం రెండు టక్స్ ఉంటాయి కదా, మనం టక్స్ ఇస్తాం కదా, ఆ రెండు టక్స్ అనేది నీట్గా పట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా లాస్ట్లో కూడా రఫ్ అనేది ఇచ్చేసేయాలి. చూడండి, మనకి షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చేసింది. చూడండి ఎంత నీట్గా వచ్చిందో చూడండి షేప్ అనేది. ఈ విధంగా స్టిచ్చింగ్ చేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు షేప్ పట్టీలు కుట్టుకుందాం. ఇదిగోండి, నాకైతే మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి కొంచెం ఎగస్ట్రానే ఉంది కదా. ఇదిగోండి, ఇలా రెండు మడతల మీద ఈ విధంగా మడిచేసుకున్నాను. ఇలా మడిచేసి దానిపైన లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకున్నా. చూడండి, అంచు అనేది మిషన్ వైపుకు ఉండేటట్టు, టక్స్ అనేది ఒకటి మన వైపుకు ఉండేటట్టు పెట్టేసుకొని ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా నీట్గా పెట్టేసుకొని ఇంకో లైనింగ్ కూడా తీసేసుకోండి. ఈ అంచు అనేది మిషన్ వైపుకి, పై వైపుకి టక్స్ అనేది రెండు ఎదురెదురు వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. మనం తిప్పి కుట్టుకుంటాం కదా, కన్ఫ్యూజ్ అనేది అవ్వకుండా మనం ఈ విధంగా నీట్గా కుట్టేసుకోవాలి. లైనింగ్ మీద కుట్టుబడేటట్టు కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. సేమ్ అదే విధంగా దీన్ని కూడా రివర్స్ చేసేసుకొని ఇలా మడిచేసుకోండి. నీట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం టక్స్ అనేది పెట్టాం కదా, ఫ్రంట్ వైపుకి వచ్చేయి. అది మనకి ఏ పార్ట్కి ఏది సెట్ అవుతుంది అనేది ఒకసారి చెక్ చేసుకోండి.
ఇదండి, ఇదైతే దీనికి సెట్ అయ్యింది. ఇది చూసుకోండి ఏది దేనికి సెట్ అవుతుంది అనేది ఇలా నీట్గా చూసేసుకొని అప్పుడు మాత్రమే మనం కుట్టు అనేది వేసుకోవాలి. మనం కట్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు అనేది ఇచ్చాం కదా, అదే హాఫ్ ఇంచు ఉండేటట్టు ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇదండి, ఇలా ఈ ఎక్స్ట్రా పీసు కట్ చేసేయండి సమానంగా వచ్చేటట్టు. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ అనేది బ్యాక్ పార్ట్కి సెట్ అయిందా లేదా పొడవు అనేది ఒకసారి చెక్ చేసుకోండి. మీకు సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఎక్కువ తక్కువ వస్తుందని అంటున్నారు కదా, వారి కోసం మాత్రమే ఈ వీడియో అండి. అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇదిగోండి, కొంచెం అయితే ఎక్కువైంది, అది ఎక్కడ సెట్ చేసుకోవాలనేది ఇప్పుడు చూపిస్తాను చూడండి. పైనుంచి ఇలా క్రాస్గా కుట్టు అనేది ఇక్కడికి వచ్చేసరికి లాస్ట్కి వచ్చేసరికి కుట్టు అనేది వెడల్పుగా రావాలి. చూడండి, ఈ విధంగా సెట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా పీస్ కట్ చేసేసుకోండి, చాలా ఖర్చు అనేది ఉంది కాబట్టి. తర్వాత ఇప్పుడు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇప్పుడైతే చూడండి కరెక్ట్గా సరిపోయింది. ఇలా బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ సమానంగా ఉంటే మనకి సైడ్ జాయింట్ చేసుకునేటప్పుడు మనకి ప్లస్ గుర్తు అనేది వచ్చేస్తుంది. పై వైపున ఫ్రంట్ పైన కుట్టు అనేది వేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇంకా నీట్ ఫినిషింగ్ అయితే బాగుంటుంది అనమాట ఫ్రంట్ పార్ట్ వచ్చేసి. ఇప్పుడు చూడండి, మనకి ఫ్రంట్ పార్ట్ ఎంత అద్దినట్టు ఉందంటే ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. సేమ్ అదే ప్రాసెస్లో ఇంకో ఫ్రంట్ పార్ట్ను కూడా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోండి. ఇది ఆటోమేటిక్గా ఈ ఫ్రంట్ పార్ట్ ఈ షేప్ పట్టి అనేది దీనికి మ్యాచ్ అయిపోయింది. ఒక హాఫ్ ఇంచు మందంలో స్టిచ్చింగ్ అనేది చేసేసుకుంటూ రావాలి. ఇది చూడండి, ఈ డాట్ ఖర్చు ఉంది కదా, ఇది ఒక సమోసా టైప్లో అయితే మడిచేసుకోవాలి. ఖచ్చితంగా మడిచేసుకోవాలి, ఎందుకంటే దాంతోపాటు కూడా కుట్టేసామనుకోండి ఫ్రంట్ షేప్ అనేది అణిగిపోతుంది. అణిగిపోయినట్టు రాకుండా ఉందంటే ఖచ్చితంగా ఈ రెండు పార్ట్లకి అలా ఆ విధంగా మడిచేసుకోవాలి. చూడండి, ఇది కూడా మన బ్యాక్ పార్ట్కి సెట్ అయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఇదైతే కరెక్ట్గా సరిపోయింది. ఇప్పుడు పై వైపున ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా మనకి ఫ్రంట్ షేప్ అనేది ఎంత పర్ఫెక్ట్గా వస్తుందంటే అంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు కాజాల పట్టీ అనేది వేసేసుకుందాము. ఈ విధంగా పై వైపున లైనింగ్ పీస్ అనేది పెట్టేసుకోండి. పైన లైనింగ్ పీస్ పెట్టేసుకొని నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాము. ఒక హాఫ్ ఇంచు మందంలో కుట్టేసుకుంటూ రావాలి. చూడండి, మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి నేను కొంచెం క్లాత్ అయితే కట్ చేసేసి అసలుకి మడిచేసి రఫ్ అనేది ఇచ్చేసా. చూడండి, పై వైపున లైనింగ్ పైన కుట్టుబడేటట్టు ఇలా నీట్గా స్టిచ్చింగ్ అనేది చేసేసుకోవాలి. ఇంత క్లాత్ అవసరం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ చేసేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసేది ఫస్ట్ ఒక స్టెప్, తర్వాత రెండో స్టెప్ అనేది మడిచేసుకోవాలి. కింద మనం ఎంత మాత్రమైతే మడిచేసామో పైదాకా కూడా అదే లెవెల్లో వచ్చేటట్టు నీట్గా మడిచేసుకొని కుట్టు అనేది వేసేసుకోవాలి. చూడండి, ఇలా నీట్గా కుట్టు అనేది వేసేసుకున్నాం.
ఇప్పుడు ఒకటైతే అయిపోయింది. ఇప్పుడు రెండోది అంటే కాజాల పట్టి అనమాట. ఈ కాజాల పట్టి కుట్టుకునేటప్పుడు లైనింగ్ అనేది పై వైపుకు ఉండేటట్టు ఏ విధంగా పెట్టేసుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, అసలుకి మడిచేసుకొని అక్కడ రఫ్ అనేది ఇచ్చేసేయండి. ఇప్పుడు రివర్స్ చేసేసి ఫస్ట్ ఒక హాఫ్ ఇంచ్ అనేది మడిచేసి హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడికి మనం కుట్టే అనేది వేస్తాం కదా, అక్కడికి మడిచేసుకొని స్టార్టింగ్లో రఫ్ అనేది ఇచ్చేయాలి. మనం ఎంత మాత్రం కింద మడిచేసామో పైదాకా కూడా సేమ్ అదే లెవెల్లో రావాలి. మధ్యలో ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇది కాజాల పట్టీ కదా, మనం కాజాలు వేసుకోవడం కోసం అయితే మధ్యలో ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఉక్సులు పట్టి, కాజాల పట్టి. చాలామంది ఏమడుగుతున్నారంటే అక్క కాజాల పట్టి అని ఉక్సులు పట్టి అనేది ఎక్కువగా వస్తుంది అని అంటున్నారు. ఏదో ఒక పట్టి అయితే ఖచ్చితంగా ఎక్కువ అనేది వస్తుందండి. అది మనం లైనింగ్ కొంచెం మాత్రమే బయటకు వస్తుంది. అలాంటిది నీట్గా కట్ చేసేసుకొని రెండు లెవెల్గా ఉన్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఈజీగా మీకు స్టిచ్చింగ్ అనేది చూపించాను. వీడియో నచ్చింది అని అనిపిస్తే ఒక లైక్ చేయండి. Bye friends.